సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మపై ఇందిరమ్మ ఇళ్లపై ధర భారం. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రొసీడింగ్స్ అయితే వచ్చినాయి. చాలా ఇళ్ళు అయితే ఈ విధంగా నిర్మాణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే బాగానే ఉంది, కానీ ధరలు అయితే పెరిగిపోయినాయి అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో కూడా భారీగా ధరలు అయితే పెరిగిపోయినాయి. వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ఇందిరమ్మ ఇంటికి అయ్యే ఖర్చు చూసుకుంటే కట్రౌత్కు నాలుగు ట్రిప్పులకు పదిహేను వేల ఆరు వందలు, కంకరకు ఆరు ట్రిప్పులకు ఇరవై ఒక్క వేలు, ఐరన్కు రెండు టన్నులకు లక్ష పద్నాలుగు వేలు, ఇసుక మూడు ముప్పై ట్రిప్పులకు లక్ష ఐదు వేలు, మొరం యాభై ట్రిప్పులకు మనకి ఈ విధంగా అంటే భారీగా చూసుకుంటే ఇలా మొత్తం అన్ని ఛార్జీలు అయితే భారీగా పెరిగిపోతున్నాయి అన్నమాట. పై నిర్మాణ సామాగ్రిలు, ఇటుకలు, సిమెంటు ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఫ్లోరింగు, ప్లంబింగు, డోర్లు, కిటికీలు, ఎలక్ట్రిక్ పరుపులు, ఎలక్ట్రిక్ పనులు కలిపితే మరో మూడు లక్షల వరకు అవుతుంది. వెరసి ఒక్కో ఇందిరమ్మ ఇల్లు ఇల్లు పూర్తయ్యేసరికి దాదాపు పది లక్షల వరకు ఖర్చు ఖర్చు అవుతుంది. ప్రతి ఇంటిపై సగటున పడుతున్న భారం ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల వరకు కూడా పడుతుందన్నమాట. ధరలు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. గతంలో కంటే ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమైన తర్వాత ఇసుక ట్రిప్పులకు ఐదు వందలు పెరిగింది. పునాది కావాల్సిన బండ టిప్పర్కు గతం ఆరు వేలు ఉంటే ఆరు అంటే ఆరు వేల వరకు పెరిగిందనమాట. అంటే మొత్తం మీద అన్నీ కూడా రేట్లు అయితే పెరుగుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఇస్తామని చెప్తుంది. సో ఇంకొక రెండు లక్షలు పెంచినట్లయితే బాగుంటుందని చెప్పేసి లబ్ధిదారులు అందరూ కోరుతున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇంకా ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి డబ్బులు పెరగాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోకి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.